వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈరోజు వీరికి కుజుని యొక్క విశేషం వలన ధైర్యం కలిగి భూమి సమస్యలను పరిష్కరించుకోగలిగే గ్రహస్థితి అనేది కలిగి ఉంది. అపాయాలను తొలగించుకొని ఆనందంగా ఉండేటువంటి గ్రహస్థితి కలదు. మీ యొక్క గ్రహచార స్థితిలో మంచి లాభాలు కలిగి సుఖంగా ఉంటారు. కుజ గ్రహచార స్థితి వలన ఈరోజు వీరికి భూ సంబంధమైనటువంటి విషయంలో క్రయ విక్రయాదుల యందు అధికమైనటువంటి ఒక ధనలాభం కలిగి ఉంటుంది. భూమి విషయంలో మంచి ఫలితాలు రాగలవు. గృహ సమస్యలు ఏవైనా ఉంటే ఆ యొక్క సమస్యలు పరిష్కారం కాగలదు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో అనుకూలత వలన ఉన్నతమైనటువంటి పదవి లభించేటువంటి స్థితి గలదు. వివాహ విషయంలో సంబంధాలు కుదిరేటువంటి యొక్క పరిస్థితి ఉంది. మంచి అవకాశాలు రాగలవు. ప్రైవేటు సంస్థలే కానీ ప్రభుత్వ సంస్థలే కానీ మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. ఆర్థికంగా ఎదుగుదల కలిగేటువంటి గ్రహస్థితి గలదు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగం వారు మరియు camera, photography, editing, computer work ఇత్యాది యొక్క రంగం వారికి మంచి లాభాలు కలిగి ఉంటారు. మరియు కిరాణం, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్ మరియు టైలరింగ్, మగ్గం ఇత్యాది రంగాల వారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి శుభగ్రహ స్థితి వలన ఈ రాశి వారందరూ వారి వారి రంగాలలో అభివృద్ధి కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.